ఎన్ని పంపులు వేయాలి అది?
ఎనిమిది తొమ్మిది పంప చేద్దాం కానీ ఎక్కువ.
ఎనిమిది తొమ్మిది. పౌడర్ ఉన్నది కలపాల. అలా నీళ్ళు పోయాలి ఇంకా అట్లా మందు పోసి పౌడర్లా. ఆగో నీళ్ళు నిండిపోతానే డబ్బల. ఎప్పటికి మూత వస్తుంది ఇట్లా కప్పులాగా కొలిసిపోయడానికి. పోయినసారి ఈ టైంకి రెండు సార్లు కొట్టినాం మందు కదా, ఈసారి కొట్టలే, పని చూసుకుంటున్నావు. ఇక్కడ నుంచి నీళ్ళు ఓ అక్కడ యాప చెట్టు అవు పడే కాడికి మొయ్యాలి మందు కలిపిపోయడానికి. ఇట్లా కప్పులాగా ఉంటుంది, అదైతే తెలియదు. దానికోసం అయితే ఎంకలాడుతాడు. ఎప్పటికి మందు డబ్బాతోనే వచ్చేది, ఈసారి అయితే రాలే. పొద్దున్నే వచ్చినాం ఏడు గంటలకైతే, ఎవ్వరు లేరు. నీళ్ళు ఉంటాయో ఉండయో అనుకొని పొద్దున్నే వచ్చినాం. ఎలాంటిది దొరుకుతుందో దేంతో పోయాలా అని మొత్తం అయితే ఎంకలాడుతాడు. ఇక్కడ నుంచి అక్కడికి ఎనిమిది పంపులకైతే పోయాలి నీళ్ళు. మందు చూసిల్లా లిక్విడ్ను ఆ పౌడర్ గడిపినాకనైతే ఎట్లా నురుగులు నురుగులు వస్తుందో అంత పవర్ ఉంటాయి ఇవి. అంటే ఇది గడ్డి మందు అది ఇది ఏం కాదు కానీ నార్మల్గా చెట్టు పూత గిట్లా రావడానికి, పచ్చగా ఉండడానికి అంతే, ముడత రోగం గిట్లా పోవడానికి. మందు కొట్టుడు స్టార్ట్ చేసిండు. పెద్ద అయినా వస్తుంది కదా పంపు
ఒడ్డు కూడా అటంట అయిపోయా.
ఒడ్డా. ఇక అప్పుడు నువ్వు దున్నిచ్చేటప్పుడు ఆ ఒడ్డును ఇటేట అంటే మంచిగా ఉండు. దున్నిచ్చేటప్పుడే సెట్ చేస్తే మంచిగా ఉండదు ఒడ్డు. చెట్టు నిండా కొట్టు మంచిగా, మళ్ళీ మళ్ళీ కొట్టు,
ఒక్క చెట్టు డబ్బా పడిపోతా అన్నీ ఒక్కడే
అదే మంచిగా కొట్టు. ఎనిమిది గంటలకు స్టార్ట్ చేసినాం, ఏ టైం అవుతుందో. ఇక ఫోన్లు స్టార్ట్ అయినాయి మళ్ళీ నువ్వు కొట్టుడు.
నేను బండి కాడ పని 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 గాడి పెట్టిన
చేనంత ఎర్ర ఎర్రగా ఉన్నది. అసలు మేము మొన్న వేసిన మందు అయితే అసలు కరగనేలే. గుంటుకు కొట్టిలు కానీ ఆ గుంటుకు కొట్టుకరా కొట్టరాక ఇగో మీద మీద కొట్టిండు, గడ్డే సావలే మొత్తం. చేను గిట్టుంటుంది చేను పని చేస్తే. అక్కడనైతే ఆ పెద్ద బాపోళ్ళు అయితే పొద్దున్నే వచ్చి కొడతాళ్ళు, ఇద్దరు కొడతాళ్ళు వాళ్ళు మందు పత్తికి.
కరెక్ట్ అని అనుకో. నేను చెప్పా రాత్రి వస్తా చెప్పిన చెప్పలే.
మరి అదే మరి ఈయన ఉన్నాడు అయింది.
ఒక్కటే సాలు కొట్టుకొస్తానవా?
మళ్ళీ ఇంటికి చేతి పట్టుకొని వదిన కో వదిన కూడా చెప్పింది.
ఒక్కటే సాలు కొట్టుకొస్తానవా? ట్రాక్టర్ కొరకు ఫోన్ చేస్తాలా? ఈడ మందు పని స్టార్ట్ చేయగానే ట్రాక్టర్కి ఫోన్ చేస్తాలా అంటాను. ఒక్క పనికి వచ్చి ఒక్క పని మీద ఉండదు ధ్యాస, రెండు పనులు. తొందర తొందర నడు, మోసత్తాంది కావచ్చు. తొందర నడితే పంప అయితే మంచిగా పోతుంది. ఇది మా పక్క పెంటల్ల చేను. వీళ్ళ దాంట్లో కూడా మేము పెట్టినాక మేము ఫస్ట్ కలుపు తీసేటప్పుడు పెట్టిళ్ళు వీళ్ళైతే చేను. చేను అయితే మంచిగానే ఉన్నది కానీ గడ్డి కూడా అసలు కలవనట్టున్నారు, గడ్డి అయితే బాగున్నది. వీళ్ళదేమో కొంచెం ఉసుకు ఉసుకుంటుంది నేల. అక్కడ యాప చెట్టు అవుపడుతుందా, అక్కడ నుంచి మోయాలి ఇప్పుడు నీళ్ళు. అక్కడ నుంచి శలక దాటుకుంటూ మొయ్యాలి. కాకపోతే నీళ్ళు అయితే ఫ్రెష్గా ఉన్నాయి, బురద బురద నీళ్ళు కాకుండానైతే. అయితే శుక్రవారం అన్నం కూర కూడా వండుకోకుండా వచ్చినాం పొద్దున్నే. ఇంకెండకైతే సుడిపడ్డేటట్టు అవు వాసన అయితే మందు వాసన మస్తు వస్తుంది. సగానికి అయితే అయినాయి, ఇంకా సగం అయితే కొట్టాలి. చూసిల్లా నీళ్ళు మోసి మోసి ఆస్తొత్తాను. దన దన కొడతాడు నీళ్ళు నీళ్ళు పట్టుకొచ్చేసరికి. లాస్ట్ పంపు ఇక లాస్ట్ పంపుకి అయితే నీళ్ళు అయితే అక్కడ పెట్టినా మందు కొట్టడం అయితే అయిపోయింది. ఇక మాది అయిపోయేసరికి మా అవత వాళ్ళు కూడా గడ్డి మందు పొలానికి కొడతానని అయితే వచ్చిళ్ళు. వాళ్ళు వచ్చేసరికి మా పంపులో ఛార్జింగ్ అయితే అయిపోయింది. పాపం మమత అన్నం తినకుండా వచ్చి కూర్చున్నది. అయిపోయింది లాస్ట్ పంపు. ఈ పంపు మంచిగా పోతుంది బాగా. దీన్ని దాన్ని పెట్టినాక మంచిగా పోతాను అట్టున్నది. మీరు ఈ ఎండపూట కొట్టాలి మందు. మస్త్ అయిపోయింది మాది లాస్ట్ పంపు. ఇక ఇంటికాడ చెట్లకు కొడతానంటే ఇక ఇంటికాడ కూరగాయల చెట్లకు కూడా కొట్టాలి మమత. బాగా వస్తుంది.
అది
మనకు సరే
చాలా మరి నీళ్ళు
కాదు, ఎందుకు మూడు సార్లు
బిందె ఇన్నే ఉంచుకుంటారా?
బిందె ఉంది.
మనకద్దా
మరి అది గడ్డి మందు కలుపుతారు మీరు.
ఏది
మరి ఇంటికాడికి వద్దా మనకు?
మేము అల్ల అయినా రెండు ఉంచుకో, రెండు
ఇక
ఉంచిన
రెండు ఉంచుదామా ఒకటా?
ఇంటికాడికి వద్దా చెట్లకు
కొంచెం ఉంచిన మందంటే
వాడు ఇప్పుడు ఛార్జింగ్ పెట్టాడనే
ఉంచినవా?
కాదు, బకెట్ బిందె ఉంచుదామా? అలా మందు కలుపుతావా బకెట్లా?
ఉండదా?
ఆ చిన్న ప్యాకెట్లో మందు కలుపుతా, చిన్న ప్యాకెట్ తెచ్చినాం, మళ్ళీ మందు కలుపుతాం.
లాస్ట్కి ఇంటికి పోయి ఇంటికాడ పని చేసుకోవాలి.